లక్ష్మీవారపుపేట శ్రీ శ్రీ గంగానమ్మ అమ్మవారి ఆలయం వద్ద జాతర మహోత్సవంలో భాగంగా అమ్మవారికి ఈరోజు ఉదయం 10:46 ముడుపు కట్టడం జరిగిందండి. జనవరి నెలలోని తూర్పు వారితో అనుసంధానంగా జాతర కొలుపులు 11 రోజులు దేదీప్యమానంగా గంగానమ్మ ఆలయం వద్ద మా గ్రామ ప్రజలందరూ అమ్మవారికి 11 రోజులు అంగరంగ వైభవంగా జరిగించడానికి నిశ్చయించుకున్నారు. ఇందు మూలంగా భక్తులందరూ 50 మంది భక్తులందరూ మాకు సహకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని తెలియజేయడం అయింది.
ఏమేమి పాటించాలండి ఏలూరు ప్రజలు ఈ జాతరలో?
అయితే జాతర విశేషంగా ఈ అమ్మవారి 3 నెలల జాతరలో భాగంగా విశేషంగా అమ్మవారికి ఎలాగైతే శుభకార్యాలు, సమర్థ ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, శ్రీమంతాలు, ఇంకా తదితర శుభకార్యాలను ఏవి కూడాను జరిగించుకోరండి. 3 నెలలు కూడా అమ్మవారికి 108 రోజులు. అందులో భాగంగా మేము కూడా 3 నెలలు కూడా అమ్మవారికి ఏలూరు పురంలో తీసుకొచ్చిన కాడి నుంచి మేము కూడా అందరితో అనుసంధానంగా ఏ శుభకార్యాలకి వెళ్ళం. మా వీధి లక్ష్మీవారిపేటలో కూడా ఆ 11 రోజులు కూడా అమ్మవారికి ఆఖరు జనవరి నెలలో 11 రోజులు అమ్మవారికి దేదీప్యమానంగా 11 రోజులు 3 ముగ్గులు, 3 కప్పిర్లు, బలిచేట అమ్మవారికి ఆనందంగా వేడుకలు చేసి సాగనంపడం జరుగుద్ది.
ఈరోజు ముడుపు కార్యక్రమానికి మనం అందరిలాగానే ముందుగా ఎమ్మెల్యే గారిని, తర్వాత చైర్మన్ మేయర్ గారిని, రెడ్డప్పల నాయుడు గారిని, కూడా చైర్మన్ శివప్రసాద్ గారిని, ఇంకా అందరినీ సదరులు అందరినీ ఆహ్వానించాము. అందరూ మా మీద గౌరవించి ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమం తిలకించి ముడుపు సమయంలో అందరూ కూడా సహకరించి ముడుపుకి కావాల్సిన దినుసులన్నీ వేసి ముడుపు కట్టడం జరిగింది. ఇందుకు వచ్చిన అందరికీ కూడా మా లక్ష్మీవారపుపేట గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, వెనుగుండంకమ్మ చలాలమ్మ ఆవాలయం తరఫున ధర్మకర్తగా నేను అందరికీ thanks చెప్తున్నాను.
సరే, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
150 సంవత్సరాల నుంచి అండి. నేను ఇది రెండో కార్యక్రమం, నా హయాంలో ఇది రెండో జరుగుతుంది.
మా తాత కాడి నుంచి.
నేను కన్నిగొళ్ళ హేమంత్ కుమార్ నా పేరు. ఇది మా ముత్తాత గారు కన్నిగొళ్ళ శ్రీరాములు గారు కట్టించడం జరిగింది. అప్పటి నుంచి ఈ కంచుకుమ్మ వారు, పోలూరి, ముఖ్యంగా హరిబాబు గారు దీన్ని చాలా విశేష కృషి చేసి ఈ గుడి యొక్క డెవలప్మెంట్కి సహకరించి అందరూ కూడా చేశారు.
ఏలూరు నగరమంతా కోలాహలంగా ఉంది. ఎందువల్ల అంటే కనుక ఏలూరు నగర దేవత అయిన గంగానమ్మవారి జాతర అటు పడమర వీధిలో మొదలయ్యి ఇటు దక్షిణ తూర్పు వీధి, తర్వాత లక్ష్మీవారపుపేట, దక్షిణపు వీధి, పడమర వీధి, తర్వాత ఆదివారపేట అన్ని చోట్ల అమ్మవారిని నిలబెట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజున లక్ష్మీవారపేటలో ఈరోజు అమ్మవారిని మేళతాళాలతో అంగరంగ వైభవంగా నగర శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారి చేతుల ద్వారా ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. ఈ రోజున ఇంత గొప్పగా జరిపించిన ఈ ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా అహోరాత్రులు శ్రమించి ఈ కార్యక్రమాన్ని.